Neredmet Vajpayee నగర్లో గత 2 దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్న రోడ్ అండర్ బ్రిడ్జ్ పనులకు railway శాఖ 100% నిధులు కేటాయించింది. దీంతో Malakajgiri ప్రాంత ప్రజలు ఎన్నో ఏళ్ల కల నెరవేరనుంది. ఈ నిర్ణయంతో BJP, బీఆర్ఎస్ పార్టీలు ఎవరికి వారే తమ కృషి వల్ల ఈ ప్రాజెక్ట్ సాధ్యమైందని చెబుతూ సంతోషం వ్యక్తం చేశాయి. మొదటగా BJP నేతలు railway శాఖ నిధులు మంజూరు చేసినందుకు కేంద్ర ప్రభుత్వం, ప్రధాని నరేంద్ర మోదీకి కృతజ్ఞతలు తెలిపారు. ఇక్కడ ప్రజల సమస్యపై BJP పార్టీ నిరంతర పోరాటం చేసి దాని ఫలితంగానే ఇన్ని ఏళ్ల ప్రజల కల నెరవేరిందని పేర్కొన్నారు. అంతేకాకుండా బీఆర్ఎస్ నాయకులు ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డికి శాలువ కప్పి పూలదండలతో ఘనంగా సత్కరించారు. తమ ఎమ్మెల్యే కృషి వల్లే ఇక్కడ ఆర్యూబీ పనులు నెరవేరుతున్నాయని తెలియజేశారు.
ఆర్యుబికి ఆర్యుబి గురించి వేసింది. ఇప్పుడు 11 సంవత్సరాల నుంచి పని అవ్వలేదు. అట్లాంటిది BJP గవర్నమెంట్ ఇంత చొరవ తీసుకుని 100% ఫండ్స్ ఇవ్వడము అది చాలా గ్రేట్ విషయము. 100% సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ చేస్తుంది ఈ బ్రిడ్జ్ కి. కాబట్టి ఇక్కడ మనం ఎన్ని రోజులు ఇబ్బంది పడ్డామో మనకి మంచి రోజులు వస్తున్నాయి. ఇప్పుడు ట్రాక్స్ ఆల్రెడీ ఇది LC 8 అంటారు, ఇది కాకుండా 9 and 10 కూడా శాంక్షన్ అయినాయి. అంటే వినాయక నగర్ది, అలాగే ఇక్కడ ఓల్డ్ పిఎస్ దగ్గర ఉన్న గేట్లు కూడా తొలగిపోతున్నాయి. మోదీ భారత్ మాతాకి.
అందరికీ జై శ్రీరామ్. Malakajgiri వాసులకు అందరికీ ఒక శుభవార్త. 12 ఏండ్ల తర్వాత మనకు ఆర్యుబి శాంక్షన్ అయింది. అది 75 crores amount ఏదైతే ఉన్నదో అదంతా totally 100% funding by central government. Modiji గారికి ధన్యవాదాలు. అదేవిధంగా railway మినిస్టర్ శ్రీ అశ్విని వైష్ణవ్ గారికి ధన్యవాదాలు. అదేవిధంగా నితిన్ గడ్కరీ గారికి ధన్యవాదాలు. ఏ గవర్నమెంట్ 10 years TRS government ఉండే వాళ్ళకి చేతన కాలే. ప్రస్తుతం కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది, వాళ్ళ చేతులు ఎత్తేసారు. ఎందుకు అంటున్నానంటే ఒక 39 కోట్లు స్టేట్ గవర్నమెంట్ ఫండ్ చేయాల. 75లో 39 కోట్లు స్టేట్ గవర్నమెంట్ ఫండ్ చేయాలి, కానీ ఫండ్ చేయలేని పరిస్థితి. అంటే ఇదివరకు కూడా మన రేవంత్ రెడ్డి గారు కూడా మనకు ఎంపీగా ఉండే ఏం చేశారు? జీరో. వాళ్ళతో చేతన కాలేదు. చేతన అయ్యేది ఒకటే ఒక పార్టీ, భారతీయ జనతా పార్టీ. ప్రజలందరూ కూడా మనకు ఓటేసి గెలిపించిన తర్వాత 1-1.5 ఇయర్ తర్వాత 75 crores మన ఈటల రాజేందర్ గారు మన గురించి, మన Malakajgiri భవిష్యత్తు గురించి తీసుకొచ్చారు. infrastructure కి 75 కోట్లు 100% ఫండింగ్ అంటే ఒకే ఒకే వ్యక్తి మన ఈటల రాజేందర్ గారు ముందుకెళ్ళేసి ఇదంతా కూడా తీసుకొచ్చారు. అదేవిధంగా 2020 నుంచి ఇప్పటి వరకు కార్యకర్తలు, BJP కార్యకర్తలు కంటిన్యూస్గా దీని గురించి పోరాటం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రజలకు అందరికీ నమస్కారం. ఎందుకంటే మీరు ఓటేసిన తర్వాత మాకు వచ్చిన పవరు 75 కోట్లు. అంటే మేము ఒక infrastructure గురించి, అంటే మనకు డబల్ ఇంజన్ సర్కారు ఉంటే మేము ఏం చేయగలుగుతాం అనేది దీన్ని బట్టి మీకు తెలుసుకోవచ్చు. ప్లీజ్ అందరికీ కూడా వచ్చే ఎలక్షన్స్లలో మన డబల్ ఇంజన్ సర్కారు వస్తుంది. మన Malakajgiri రాబోయే రోజుల్లో పెద్ద పెద్ద అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు. భారత్ మాతాకి జై! శ్రీరామ్! మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.
నియోజకవర్గంలో కంపేరబుల్గా హైదరాబాద్ మొత్తంలో చూసుకున్నప్పుడు ఇక్కడ అభివృద్ధి జరగలేదు. ఇక్కడ కొన్ని అత్యవసరమైన పనులు చేపట్టాల్సినవి చాలా ఉన్నాయి. వాటి కానీ జీకే హనుమంతరావు గారు కానీ, మా మధుసూదన్ అన్న, వెంకన్న, మా జగదీష్ అన్న ఉన్నారో వాళ్ళు ప్రతి ఒక్కరిని అడిగితే ఇక్కడ చాలా కార్యక్రమాలు చేపట్టాల్సినవి ఉన్నాయి, అభివృద్ధి చేసుకోవాల్సి ఉంది. మీరు ఇవన్నిటి మీద చిత్తశుద్ధితోటి పనిచేస్తా అంటే మేము తప్పకుండా ఏదైతే ఇక్కడ Malakajgiriలో మనం చేసుకోవాల్సిన పనులు ఉన్నాయో తప్పకుండా చేసి పెడతాను. నేను కూడా నా అన్ని పనులు వదులుకొని పూర్తి స్థాయిలో ఫుల్ టైమర్గా ఒక మీకు పని దగ్గర దాకా మనం ప్రతి ఒక్క అధికారిని, ప్రతి ఒక్క మంత్రిని, ప్రతి ఒక్క అంటే ముఖ్యమంత్రి గారిని కూడా ఉంచడమనే అనుకుంటాను. ఇప్పుడు మొట్టమొదటిగా అంటే ఇప్పుడు ఇవాళ ఈ యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడానికి ముఖ్య కారణం వాజ్పేయి నగర్ బ్రిడ్జ్ని ఎన్నో ఏళ్ళ మన మల్కారు మళ్ళీ మన రెండు జోన్లు సికింద్రాబాద్ అండ్ కూకట్పల్లి జోన్ జెడ్సీలు, మన ఎంఆర్ఓ గారు, మళ్ళా ఎస్ఎన్డిపి ప్రాజెక్ట్ జిహెచ్ఎంసీ వాళ్ళు అందరితోటి నిన్న రాత్రి 6:30కు నిన్న మీటింగ్ అయింది. 8 గంటల దాకా అక్కడ మీటింగ్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా అందులో ముఖ్యంగా ఏంటంటే మన అదేవిధంగా మేడ్చల్లో డబుల్ డెక్కర్ రోడ్లకు వాళ్ళ భూములు ఇస్తుండ్రో దీంట్లో 42